కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ కూడా భాగస్వామ్యం ఉంది. పవన్ కళ్యాణ్ గారంటే ఒక శక్తి, ఆయన ఆదర్శం. ఆయన శాలరీ ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా ఐదు వేల రూపాయలు చొప్పున దాదాపు నలభై నాలుగు మంది దేవుని బిడ్డలకు ఇవ్వడం జరిగింది. వితంతు మహిళ ఎవరైతే ఎవరున్నారో రాఖీ పండుగ రోజు నియోజకవర్గంలోని మా అటువంటి మహిళలకు అందరికీ కూడా చీరలు పంపించి తన ఔన్నత్యాన్ని చాటుకున్నారు. సూచనలతో జనసేన పార్టీ తరఫున పనిచేసిన దానికి కూటమి ప్రభుత్వం ఎవరికైతే నామినేటెడ్ పదవులను తెలియజేస్తూ నాయకుడి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళండి. నిన్న మొన్న ఈ వారం రోజుల్లో నిజంగా భావోద్వేగానికి కూడిన విషయాలు, అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనాథ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సోదరులుగా భావించి కొన్ని కొన్ని శుభకార్యాలకి వాళ్ళ దూరం కూడా పెట్టడం జరిగింది. నిజంగా మన బాధాకరమైన విషయం. వాళ్ళందరినీ దగ్గర తీసుకుంటూ వాళ్ళంతా తన జనసేన పార్టీ కార్యాలయం పిలుపుతో ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకి, నామినేటెడ్ పదవులు పొందిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు. చేయాలని, మనుషుల్ని ఎంత ప్రేమించాలనేది
రెడ్డి గారు అడ్డం వస్తున్నారు. ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ కూడా భాగస్వామ్యం ఉంది అనే విధంగా గతంలో జనసేన పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళందరికీ కొన్ని నామినేటెడ్ పదవులు ఈ జిల్లాలోని నియోజకవర్గాల్లో ఇవ్వడం జరిగింది.
ఎవరైతే నామినేటెడ్ పదవులు పొందారో వాళ్ళందరినీ కూడా జిల్లా కార్యాలయానికి పిలిపించి సత్కరించి జనసేన పార్టీ ఆశయాల్ని, సిద్ధాంతాలని ముందుకు నడిపించవలసిందిగా అభినందనలు తెలపమని చెప్పి మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో జిల్లాలో పలు నామినేటెడ్ పదవులు సాధించిన జనసేన నాయకులందరినీ కూడా ఇక్కడ గౌరవించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారంటే ఒక శక్తి, ఆయన ఆదర్శం. ఈరోజు గత పది రోజులుగా ముందు ముందువి కాదు కానీ గత పది రోజులుగా ఆయన చేసిన మంచి పనులు ముందు గుర్తు చేసుకుంటే అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దేవుని పిల్లలుగా సంబోధిస్తూ ఆయన శాలరీ ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా ఐదు వేల రూపాయలు చొప్పున దాదాపు నలభై నాలుగు మంది దేవుని బిడ్డలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాఖీ పండుగ అంటే ఎవరైనా బాధపడినా కూడా నేనేమి ఇబ్బంది పడను. రాఖీ పండుగ అంటే ఎవరైనా దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయిన మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం వద్దు అనేది ఒకటి రెండు చోట్ల వింటూ ఉంటాం. దానికి అతీతంగా అందరినీ ప్రేమించాలి, మానవులంతా ఒకటే, ప్రతి ఒక్కరిని మనం గౌరవించాలనే విధంగా వితంతు మహిళ ఎవరైతే ఎవరున్నారో రాఖీ పండుగ రోజు నియోజకవర్గంలోని మా అటువంటి మహిళలకి అందరికీ కూడా చీరలు పంపించి తన ఔన్నత్యాన్ని చాటుకున్నారు. ఈరోజు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో కూడి ఏర్పడింది. బడుగు బలహీన వర్గాలకి అన్ని అభివృద్ధి ఫలాలు అందే విధంగా సమాజంలో అన్ని వర్గాల వారు అభివృద్ధి పడే విధంగా ప్రయాణిస్తున్న ఆయన బాటని స్ఫూర్తిగా తీసుకొని నామినేటెడ్ పదవులు ఎవరైతే పొందున్నారో వాళ్ళందరూ కూడా ముందుకు నడవాలి. ప్రజలకు సేవ చేసేందుకే జనసేన పార్టీ ఏర్పడింది అనేది మీరు బలంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు ఆదివారం అయినప్పటికీ పిలవగానే పది నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి జనసేన నాయకులకు, నామినేటెడ్ పొందిన గౌరవ మా జన సైనికులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జనసేన ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్ని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికై కృషి చేస్తూ అన్ని వర్గాల వారిని కూడా సంక్షేమం అభివృద్ధి దిశగా ప్రయాణించేందుకు మేము కూడా భాగస్వాములు అని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.